ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. జూలై తొమ్మిదో తేదీ బుధవారం thularasi వారికి ఒక వ్యక్తి కష్టాన్ని తలపెట్టబోతున్నారు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి thularasi వారు. మరి ఇంతకీ జూలై తొమ్మిదో తేదీ బుధవారం తులారాశిలో జన్మించిన జాతకులకు ఏ వ్యక్తి కష్టాన్ని తలపెట్టబోతున్నారో, మీరు ఏ విధంగా అలర్ట్గా ఉండాలి, రాబోయే రోజుల్లో మీకు ఆ వ్యక్తి వల్ల ఎలాంటి కష్టం రాబోతుంది, దాని నుంచి ఎలా తప్పించుకోవాలి, ఇటువంటి ఎన్నో విషయాలను
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు సంపదకు, విలాసవంతమైన జీవితానికి, అందానికి, కళకు, ఆనందానికి, ప్రతిభకు, శృంగారానికి కారకుడు. శనిదేవుడు న్యాయదేవుడు. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తుంటాడు. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, అంతకు రెట్టింపుగా ఫలితాలన్నీ ఉండబోతున్నాయి. అయితే ఈ రెండు గ్రహాలు కలుసుకున్నాయన్నమాట. ఇలా రెండు గ్రహాలు కలవటం వల్ల కొన్ని రాసులకు ఎంతో శుభదాయకంగా ఉంటుంది. నాలుగు రాసుల వారు మంచి ఫలితాలను పొందుకోబోతున్నారు. వాటిలో మొట్టమొదటి రాశి ఈ thularasi. అవునండి, మరి ఇందుకు సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ను ఇప్పుడు మనం తెలుసుకుందాం. శుక్రుడు thularasi వారికి అధిపతి. ఈ కారణంగా వీరికి రాబోయే రోజులు చాలా అదృష్టవంతంగా ఉండబోతున్నాయని చెప్తున్నారు పండితులు. సంపదకు, విలాసవంతమైన జీవితానికి, అందానికి, కళకు, ఆనందానికి, ప్రతిభకు, శృంగారానికి కారకుడైనటువంటి శుక్రుడు న్యాయదేవుడిగా చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తుండే శనిదేవుడు ఈ యొక్క రెండు గ్రహాలు కలవటం వల్ల thularasi వారి జీవితం ఇకంతా సెట్ అయిపోయినట్లే. ఆ విధంగా మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తున్న వారికి భారీ మొత్తంలో నగదు అవసరం పడుతుంది. ఆ విధంగా మీకు రకరకాలుగా ఎటువైపు నుంచైనా చెప్పలేము కానివ్వండి, కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తున్న భారీ మొత్తంలో నగదు వస్తుంది thularasi వారికి. దానిలో మీరు చాలా హ్యాపీగా అవుతారండి. ఇక మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది, ఆనందంగా ఉంటారు. శ్రేయస్సు అనేది, సంపద అనేది రావడానికి శుక్రుడు కారకుడు అవుతాడు, గుర్తుపెట్టుకోండి. ఇక నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం కంటే కూడా ఈ యొక్క రాశి వారు కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగించవచ్చు అన్నమాట. అంటే మీరు కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు ఏ విధంగా చిన్న చిన్నవైతే తొలగించేందుకు అవకాశాలు ఉంటాయి. అందరూ కలిసి పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్తారు. భారీగా ఆర్థిక లాభాలు ఈ సమయంలోనే ఉంటాయన్నమాట. ఇక వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆస్తులకు సంబంధించిన సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం జరుగుతుంది. ఇక ప్రేమలో ఉన్నవారు అందులోని మాధుర్యాన్ని అనుభవిస్తారు. కొంతకాలంగా ఉన్నటువంటి ఆస్తి సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అనేది ఉంటుంది. అది లేకపోతే వేతనం పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. వీరి లైఫ్లో అన్నీ కూడా సానుకూల మార్పులే ఉంటాయన్నమాట. జీవితంలో ఆనందం వెలువరిస్తుంది. అందరితో సఖ్యంగా మెలుగుతారు. అది మీకు వ్యక్తిగతమైనటువంటి వృత్తిపరమైన ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. మీకు గుర్తుపెట్టుకున్న thularasi వారు అది మీకు చాలా అంటే చాలా మేలు చేస్తుంది. వ్యాపారానికి సంబంధించినటువంటి ఆ యొక్క రాశి వారికి సంబంధించినటువంటి ఈ యొక్క రాశిలో ఎవరైతే జన్మిస్తారో thularasi వారు విదేశాలకు వెళ్ళడానికి అవకాశం కూడా మీకు ఏర్పడుతుంది. ఇకపోతే సమాజంలో మంచి గౌరవంతో పాటు హోదా కూడా పెరుగుతుంది. వృత్తితో పాటు వ్యాపారంలో కూడా అద్భుతమైనటువంటి పురోగతి అనేది కనిపిస్తుంది అనమాట. ఇకపోతే thularasi జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వీరు విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి కూడా బాగుంటుందండి, కలిసి వస్తుంది. వారు చదువులో మంచి ఫలితాలను సాధిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారు ఆత్మవిశ్వాసంతో పూర్తి స్థాయి ఆత్మవిశ్వాసంతో శక్తివంతంగా పనిచేస్తారు. అంటే ఈ యొక్క రాశి వారు పూర్తి స్థాయిలో మద్దతు అయితే ఇస్తారు. కానీ ఈ యొక్క రాశి వారు ఈ సమయంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్యాలు వేధిస్తూ ఉంటాయండి. ఇక విదేశాల్లో చదవాలనుకుంటున్న వారికి ఇది మంచి సమయం అండి. నిరుద్యోగులకు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క నిరుద్యోగులకు రాబోయే రోజుల్లో మీకు కాస్త బెటర్గా ఉంటుందండి మీ పొజిషన్ అనేది. ఇక జూలై ఆరవ తేదీ గురువారం thularasi వారు దశ అనేది వీరికి మారబోతూ ఉంది. ఇక నుంచి కూడా వీరు రాబోయే రోజుల్లో మళ్ళీ డబ్బు అనే విషయం గురించి అసలు మా మాట్లాడకూడదనమాట. అంటే అదృష్టం వరించి డబ్బే డబ్బు అనుకున్నప్పుడు డబ్బుకు లోటు లేకుండా ఏ విధంగా ఉంటుంది చెప్పండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్నో రకాలుగా మీకు డబ్బు అయితే రాబోయే రోజుల్లో మీరు చూడబోతున్నారు. ఇకపోతే thularasi లో జన్మించిన వ్యక్తులు మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరుతాయండి. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేలం చేయబోతుంది. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. డబ్బుకు కొదవ అనేది ఉండదు. వద్దన్న లక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి వ్యాపారాల్లో పైచేయిగా ఉంటుంది. ఇకపోతే ఏ రకంగా చూసుకున్నా ఈ thularasi వారి వ్యక్తులు జాతకులకు రాబోయే రోజుల్లో దైవానుగ్రహంతో పట్టిందిలా బంగారం కాబోతుంది. మీకు దైవం అండగా ఉంటుందన్నమాట. ఇక ఆ విధంగా అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు రాబోయే రోజులు మీరు చూడబోతున్నారు, రాబోతూ ఉన్నాయి. ఇక ఆ ఫలితాలతో మీ జన్మ ధన్యం అవుతుందండి. వ్యాపార రంగంలో మంచి లాభాన్ని పొందడం జరుగుతుంది. అదే ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. కొంతవరకు ఇంతవరకు కూడా మందకొడిగా సాగుతున్న బిజినెస్ అని ఎప్పుడైనా అంటే ఎవ్వరు కూడా అనరండి, మీరే కాస్త ఎప్పటికప్పుడు ఏమవుతున్నాయి ఏంటి అనేది ఇంటిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కలిసి వస్తుంది. ఆర్థికపరంగా గుడ్ న్యూస్లు వినడం జరుగుతుంది. ఇక ఎకనామికల్గా నిలదొక్కుంటారు కాస్త. అంటే ఈ క్రాస్ వారు ఎవరైతే ఉంటారో వీరు ఆర్థిక పరంగా ఎంతో కొంత అమౌంట్తో అయినా సరిపెట్టుకున్నా కానీ ఇంత కావాలని డిమాండ్ చేయరనమాట. అయితే thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీరు మాత్రం మీ యొక్క ఆపోనెంట్స్ కాకుండా బయట వ్యక్తులతో గొడవలు అనేవి ఎక్కువగా పడుతుంటారు. ఇకపోతే ఇక నుంచి మీకు అంతా కూడా అదృష్టవంతంగా ఉంటుంది. వ్యాపారస్తులకు భారీ ప్రాజెక్టులు దక్కుతాయి. పెద్ద మొత్తంలో ఆదాయం పొందుతారు. అదృష్టం కలిసి రావటం వల్ల మంచి స్థాయికి చేరుకుంటారు. విదేశాలకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉంటాయో విదేశాలకు సంబంధించిన ప్రాజెక్టులు ఆ సమస్యలు అన్నీ కూడా వర్తిస్తాయి అన్నమాట. కోరుకున్న కంపెనీలో ఉద్యోగస్తులు ఉద్యోగం అంటే కోరుకున్న కంపెనీలో ఉద్యోగస్తులు ఉద్యోగం వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఇక ఒకసారి పర సంపాదన పరంగా వీరికి చాలా రకాలుగా బాగుంటుంది, కానీ అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎదుటి ఎదుటి వ్యక్తులతో మాట్లాడే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఉంటాయన్నమాట. జీవితంలో ఎంతో కొంత అంటే ఈ యొక్క రాశివారు జీవితంలో తమ తల్లిదండ్రులు వైపు నుంచి కూడా ఈ యొక్క రాశి వారికి ఆస్తి కలిసి వస్తుంది. ఇకపోతే జూలై తొమ్మిదో తేదీ బుధవారం thularasi వారికి ఒక వ్యక్తి కష్టాన్ని తలపెట్టబోతున్నారు. అతను అతను ఎవరు, అసలు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని చూసినట్లయితే thularasi వారికి ఎవరైతే వ్యాపారం చేస్తూ భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నారో అటువంటి వ్యక్తులు ఆ యొక్క భాగస్వాముల్లో ఒక వ్యక్తి మీకు కష్టాన్ని తలపెట్టబోతున్నారండి. అది ఏ రూపంలో అంటే మీకు రావాల్సినటువంటి ప్రాఫిట్ని వారి ఖాతాలో వేసుకుని మీకు అనేది చాలా తక్కువ మొత్తాన్ని చూపించడంతో మీరు ఆ కష్టాన్ని భరించలేరనమాట. అంటే మొన్నటి వరకు వచ్చిన ప్రాఫిట్స్ ఎందుకు ఒక్కసారిగా డల్ అయిపోయినాయి, ఎందుకు తగ్గిపోయినాయని మీరు ప్రశ్నిస్తారు. ఆ వ్యక్తి తలా తోకలేని సమాధానం చెప్పడం వల్ల మీకు డౌట్ వస్తుంది. ఆ తర్వాత thularasi వారు మీరేనండి ఒక ఈ యొక్క మీ యొక్క పార్ట్నర్ బిజినెస్ పార్ట్నర్ వల్ల కష్టాన్ని ఎదుర్కొంటారు. చాలా నష్టం అంటే మీకు మానసికంగానే మాత్రమే నలిగిపోవడం కాకుండా శారీరకంగా కూడా నష్టం అనేది కలుగుతుంది. ఈ విధంగా ఈ వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీ యొక్క వ్యాపార భాగస్వామి వల్ల ఈ విధంగా ఆ వ్యక్తి మీకు కష్టం తలపెట్టబోతున్నారు కాబట్టి మీకు అన్ని విధాల నష్టాన్ని చూపి చూపిస్తారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వ్యక్తి ఏ విధంగా తప్పుడు లెక్కలు వేస్తున్నారంటే అనేది ప్రతి ఒక్కటి కనిపెట్టుకు కనిపెట్టుకుంటూ ఉండాలి thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, మీ యొక్క జీవితంలో జూలై తొమ్మిదో తేదీన ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.